జీవితం మనశ్శాంతిగా, ప్రశాంతంగా సాగాలంటే vastu ప్రకారం ఇవి పాటించండి చాలు. vastu అనేది ప్రతి ఇంటికి చాలా ముఖ్యం. వాస్తును పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడొచ్చని నిపుణులు చెబుతున్నారు. జీవితం సంతోషంగా గడవాలన్నా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండాలన్నా ఇంట్లో అయినా కార్యాలయంలో అయినా కొన్ని చిట్కాలు పాటించాలి. vastu పరిహారాలను ఫాలో అవ్వాలి. దీనివల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. కుటుంబ సంబంధాలు బలపడతాయి. జీవితం క్లిష్ట పరిస్థితి నుంచి సులభతరమైన పరిస్థితికి చేరుకుంటుంది. అందుకే చిన్న చిన్న vastu చిట్కాలే మన జీవితాన్ని మలుపు తిప్పుతాయని vastu నిపుణులు చెబుతున్నారు. సింహద్వారం సరైన దిశలో ఉండాలి. ఈశాన్యం, తూర్పు, పడమర దిశలు మంచివి. ప్రవేశద్వారం vastu ప్రకారం ఉంటే సంపద ఇంట్లోకి ప్రవాహంలా వస్తుంది. vastu దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బును నిల్వ చేసే ప్రదేశం పశ్చిమం వైపు ఉండాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో సంపద నిలుస్తుంది. ఆర్థికంగా ఆ కుటుంబం బలపడుతుంది. ఇంట్లో ఉత్తర దిక్కువైపు నీటి ఫౌంటైన్ ఉంటే చాలా మంచిది. ఎరుపు రంగులో మాత్రం ఉండకూడదు. నీటి ఫౌంటైన్ కుబేరుడిని ఆకర్షించి శ్రేయస్సును పెంచుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడాలంటే బెడ్రూమ్ నైరుతి దిక్కులో ఉండాలి. ఇది వీలు కాకపోతే కుటుంబ సభ్యుల ఫోటోలు నైరుతి దిక్కున ఉంచాలి. వెండి లేదా నీలం రంగుల్లో ఉండే స్వస్తిక్ గుర్తును ఈశాన్యం దిక్కులో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. వ్యాధులన్నీ తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ప్రతిరోజు నెయ్యి దీపం వెలిగిస్తే మంచిది. దీనివల్ల మంచి నిద్ర పడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసం ఫోటోను దక్షిణ దిశలో ఉంచాలి. మంచం కూడా అదే దిక్కులో ఉంటే చాలా మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.